సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. పరిష్కారానికి నోచుకోని అర్జీలపై సంఘటితంగా ఐకమత్య బలంతో ప్రశ్నించేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు ఇవ్వండి. ఈరోజు మన చేతిలో ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను గురుకుల పాఠశాల నందు 2023 జూన్ నెల నుండి అధ్యాపకురాలుగా నా విధులు నిర్వహిస్తున్నాను. దురదృష్టవశాత్తు 6 నెలల క్రితం విధుల నిమిత్తం పయనిస్తూ ద్విచక్ర వాహనం నుండి పడి వెన్నెముక నొప్పితో బాధపడుచున్నాను. చికిత్స నిమిత్తం నేను వైద్యులను పలు దఫాలుగా సంప్రదించగా వారు పరీక్షించి ఎక్కువ దూరాలు ప్రయాణం చేయవద్దు, బరువులు ఎత్తడం వంటి పనులు మానుకోవాలని, పూర్తి విశ్రాంతి తీసుకుంటూ నడుముకు బెల్ట్ పెట్టుకోమని సూచించినారు. అయినా నేను సెలవులను వినియోగించుకోకుండా విధులకు హాజరయ్యున్నాను. నా యందు దయ ఉంచి నా స్వంత ఊరికి బదిలీ చేయవలసిందిగా తమరి సముఖమునకు వినయంగా మనవి చేసుకుంటున్నాను. నా విధి నిర్వహణలో కానీ నా పనితనంలో కానీ ఎక్కడా ఎటువంటి విమర్శలకు తావు లేకుండా నడుచుకుంటానని విన్నవించుకొనుచున్నాను. దూర ప్రాంతాలలో ఉద్యోగం చేస్తూ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ అర్జీ సమాచారం ఇస్తుందని భావించటమైనది. ధన్యవాదములు.